అండి, welcome back to my channel. ఈరోజు మసాలా మీల్ మేకర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. రైస్లోకి రోటీలోకి అయితే చాలా బాగుంటుంది. ముందుగా వాటర్ బాయిల్ అయిన తర్వాత one cup of meal maker వేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలి. దాంట్లోనే ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా మరిగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ వేసి కొంచెం దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్ని అయితే మ్యాగ్నేట్ చేసుకుందామండి. ఒక స్పూన్ పెరుగు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొంచెం గరం మసాలా కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసి మిల్ మేకర్కి బాగా పట్టేలాగా వరకు మ్యాష్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకునే లోపు మసాలా రెడీ చేసుకుందాం. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా వేసి రెండు దాల్చిన చెక్క, ఒక లవంగం వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత పేస్ట్లా సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ముందుగా సిద్ధం చేసుకున్న పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని ఉప్పు అలాగే కారం కూడా వేసి ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ కూడా వేసి బాగా ఫ్రై అవనివ్వాలండి. దీంట్లో కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ పోస్తున్నాను. మిల్ మేకర్ అంత వాటర్ అంతా పట్టిన తర్వాత ఇది బాగా ఉడికి ఆయిల్ అయితే పైకి తేలుతుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. కర్రీ అయితే రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.